జిల్లావ్యాప్తంగా మహాశివరాత్రి ఉత్సవాలు అత్యంత వైభవంగా సాగాయి. భక్తి శ్రద్ధలతో ఉపవాస దీక్షలు ఆచరించిన భక్తజనం రాత్రంతా పరమశివుడిని స్మరించుకుంటూ జాగరణ చేశారు. శివరాత్రి వేడుకల్లో ప్రముఖ శైవ క్షేత్రాలు భక్తజన సంద్రంగా మారాయి. శివపార్వతుల కళ్యాణ మహోత్సవాలు, ఉపవాస దీక్షలు ఆచరించిన భక్తులకు మహా అన్నదానాలతో ఎటు చూసినా కోలాహల వాతావరణం కనిపించింది. నేపథ్యంలో పట్టణంలోని టీచర్స్ కాలనీలో గల శివాలయంలో గురువారం సైతం ఉదయం నుండే భక్తుల తాకిడి కనిపించింది. పరమశివుడిని దర్శించుకున్న భక్తులు పండితుల ఆశీర్వచనాలను తీసుకున్నారు.
శ్రీ అభయాంజనేయ స్వామి దేవాలయము టీచర్స్ కాలనీ ఆధ్వర్యంలో మహాశివరాత్రి ఉత్సవాన్ని పురస్కరించుకొని నిన్నటి నుండి గణపతి హోమము మరియు రాత్రి భజన కార్యక్రమాలు, అనంతరం లింగోద్భవ కార్యక్రమము ప్రారంభించడం, అలాగే ఉత్సవంగా జరుపుకోవడం జరిగింది. దీనికి కాలనీలో పెద్ద ఎత్తున మహిళలు మరియు పురుషులు, పిల్లలు అందరూ కలిసి రాత్రి జాగరణ కార్యక్రమాన్ని కూడా జరపడం జరిగింది. మరియు ఈరోజు ఇరవై ఏడవ తేదీ పొద్దున మన టీచర్స్ కాలనీ సామాజిక కార్యకర్త మోనీష్ రెడ్డి గారిని పిలిపించి వారితో అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించి అలాగే పూజా కార్యక్రమాలు జరుపుకోవడం జరిగింది. కావున టీచర్స్ కాలనీకి వచ్చినటువంటి భక్తులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ ఆలయ కమిటీకి అభివృద్ధి సహకరించినటువంటి పెద్దలందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.